అందరికీ శుభోదయం. ఈ క్రికెట్ యజ్ఞంలో చెన్నై సూపర్ కింగ్స్ అనే వీరులు ఒకవైపు, ఢిల్లీ క్యాపిటల్స్ అనే యోధులు మరోవైపు తలపడనున్నారు. అయితే ఈరోజు అనగా 2025 ఏప్రిల్ 5 మధ్యాహ్నం 3:30 గంటలకు చెన్నై స్థలములో ధర్మాత్ముల దృష్టితో ధర్మయుద్ధం జరగనున్నది. అయితే చెన్నై సూపర్ కింగ్స్ రుతురాజ్ గైక్వాడ్ నాయకత్వంలో ఈ జట్టు సూర్యుడి వలె ప్రకాశిస్తున్నది. ఇది సింహరాశికి చెందిన ఇతను పటుత్వం మరియు పౌరుషం గల నాయకుడు. కాబట్టి సింహం గర్జిస్తే శత్రువులు ఉలిక్కి పడతారు అనేదే స్పష్టత. అయితే ఢిల్లీ క్యాపిటల్స్ అక్షర్ పటేల్ నాయకత్వంలో ఈ జట్టు చంద్రుడి బలంతో ముందుకు సాగుతా ఉంది. అయితే చంద్రుడి స్వభావం మారిపోతూ ఉంటుంది కాబట్టి స్థిరత్వం కొంత తక్కువ, తేజస్సు ఉన్నా ధైర్యం కొంత తక్కువ అనేదే చెప్పాలి. కర్కాటక రాశి జనులు తలచిన దాన్ని సాధించగలుగుతూ ఉంటారు. మార్గం మధ్యలో భ్రమితులై భయపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ మ్యాచ్ ధర్మాన్ని, క్రీడా స్ఫూర్తిని అనుసరించేవారు చెన్నై సూపర్ కింగ్స్. వారి పట్టు, పటుత్వం, హోమ్ గ్రౌండ్ సహకారంతో, రాశి బలాల సహకారంతో ఇవన్నీ కలిసొచ్చి చెన్నై సూపర్ కింగ్స్ను విజేతగా నిలుస్తున్నది అనేది చెప్పబడుతున్నది ఈ ధర్మం. జై క్రీడా ధర్మం, జై క్రీడా స్ఫూర్తి.